అమరావతితో సహా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు వదంతులు సృష్టిస్తే సహించేదే లేదని, ప్రశాంత ప్రజా జీవనానికి భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని మంత్రి నిమ్మల రామానాయుడు హెచ్చరించారు. ప్రజలకు ముంపు భయం వద్దని, పరిస్థితి పూర్తి అదుపులో ఉందని భరోసా ఇచ్చారు.
వాటిని మళ్ళీ తమ యొక్క పేటీఎం బ్యాచ్ ద్వారా సోషల్ మీడియా ద్వారా దాన్ని మళ్ళీ ఇంత ప్రచారం చేసి, అంటే ఈ రకంగా ఒక రాజకీయ ముసుగులో ఇటువంటి విష ప్రచారం ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుందో అటువంటి దానిలో వేసమెత్తు కూడా వాస్తవం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. అంటే ఈ యొక్క సంవత్సరం కాలంలోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క సమర్థవంతమైనటువంటి పాలనకు రోజు రోజుకి కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతుండటంతో తట్టుకోలేక ఇటువంటి విష ప్రచారానికి వైఎస్ఆర్సీపీ పార్టీ పూనుకున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పాలనే భవిష్యత్తులో కూడా కొనసాగితే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రాష్ట్రంలో కోకటి వేళ్లతో సహా పెకలించిపోతుంది అనేటువంటి భయంతో ఇటువంటి విష ప్రచారానికి ఈ రాష్ట్రంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రీకారం చుడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దానిలో భాగంగా మీ అందరికీ తెలుసు ఏదైతే కాపర్ డ్యాము ఆ రోజు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో పూర్తయినటువంటి పరిస్థితి. అటువంటి కాపర్ డ్యాము వాస్తవంగా చూస్తే దాని strength three years four years ఇస్తారు. దానికే బట్రస్ డ్యామ్ను కూడా మనం తొంభై శాతం మొన్న పూర్తి చేసాం, దాని స్ట్రెంగ్త్ని మరింత పెంచడం కోసం. ఏదైతే ఈ యొక్క బట్రస్ డ్యాము స్ట్రెంగ్త్ పూర్తి చేసాం, ఏదైతే ఆ యొక్క కాపర్ డ్యాముకు సంబంధించి పైభాగంలో వాహనాల యొక్క రాకపోకలకు సంబంధించి ఒక తొమ్మిది మీటర్ల రోడ్డును కూడా మనం ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. ఏదైతే ఈ యొక్క బట్టితో నిర్మాణమైనటువంటి యొక్క కాపర్ డ్యాము పై భాగాన్ని ఏదైతే వాహనాల రాకపోకలకు సంబంధించినటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మరి మూడు మీటర్ల పొడవున, రెండు మీటర్ల వెడల్పున, ఒక రెండు మీటర్ల లోతున, అంటే తొమ్మిది అడుగులు పొడవు, ఆరు అడుగులు వెడల్పు, ఒక ఐదారు అడుగులు లోతున పై భాగాన మట్టి అండలు జారితే కాపర్ డ్యాము గండిపడింది అనేటువంటి విష ప్రచారం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ చేయడం, దీన్ని వాళ్ళ రహస్య స్నేహితులు అక్కడ తెలంగాణ నుంచి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి, అదేవిధంగా వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టుకి ముడిపెట్టడం. అంటే ఇది వాస్తవంగా అయితే అక్కడ వాళ్ళ తెలంగాణలో వాళ్ళ అంతర్గత రాజకీయ పోరులో ఒకరి మీద ఒకరు పై చేయి సాధించుకోవాలనేటువంటి ప్రయత్నం కావచ్చు, లేదంటే వారి యొక్క ప్రాజెక్టుల నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలను కప్పిపుచ్చుకోవడానికి పోలవరం ప్రాజెక్టు మీద ఇటువంటి అసాధ్యమైనటువంటి అబద్ధాలు మాట్లాడొద్దని వాళ్ళు కూడా హితవు పలుకుతూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మీది యొక్క కాళేశ్వరం కానివ్వండి, లేదంటే మరి యొక్క ఆ మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, వాటి లోపాలు ఏవైతే ఉన్నాయో అవి నిర్మాణానికి సంబంధించినటువంటి లోపాలు. ఏదైతే డయాఫ్రమ్ వాల్కు సంబంధించి కానీ, ఏదైతే ఈ యొక్క కాపర్ డ్యామ్ ఏదైతే ఈ యొక్క కాపర్ డ్యామ్కు సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు రోడ్డు మట్టి జారింది ఏదైతే ఉందో అది చిన్న సాధారణ సమస్య మాత్రమే. అందుకే మీ మీ రాజకీయాల కోసం మీ మీ లోపాలని కప్పిపుచ్చుకోవడానికి మరి ఇటువంటి పోలవరం సజావుగా జరుగుతున్నటువంటి పనుల మీద మరి ఇటువంటి అసత్యమైనటువంటి అబద్ధమైనటువంటి మరి మాటలు పలకొద్దని చెప్పేసి వారికి కూడా హితవు పలుకుతున్నామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తుంగభద్ర మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదవ గేటు ఆ రోజు కొట్టుకుపోయినటువంటి స్థితిలో అప్పుడు యుద్ధ ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు గారు శ్రద్ధ తీసుకొని కన్నమనాయుడు గారిని సైతం పంపించి స్టాప్ లాగ్ గేట్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఆ యొక్క పంటను కాపాడినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అటువంటి స్థితిలో ఆ యొక్క తుంగభద్ర డ్యామ్ రక్షణ కోసం ఆ రోజు అనిల్ జైన్ ఎవరైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎవరైతే ఉంటారో మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక నివేదిక తీసుకుని ఆ నివేదిక ద్వారా తుంగభద్రకు సంబంధించినటువంటి అన్ని గేట్స్ని కూడా రీప్లేస్మెంట్ చేయాలి, మార్పిడి చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయాల్లో భాగంగా యాభై రెండు కోట్ల రూపాయలు నిధులను కూడా మంజూరు చేసి టెండర్లు పిలిచి ఏజెన్సీలు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఈ పనులు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ మొదలయ్యే సమయానికి పూర్తవుతాయి కాబట్టి ఈ లోపుగా ఆ యొక్క డ్యామ్ సేఫ్టీ నిమిత్తం ఎనభై టీఎంసీల నీటిని మాత్రమే ఇప్పుడు నిల్వ చేసుకుని, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఆపరేషన్లో ఒక ఏడెనిమిది గేట్లు ఆ స్ట్రెంగ్త్ తక్కువ ఉండడం ద్వారా ఆ గేట్ల ఆపరేషన్లో ఆ స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నటువంటి ఏడెనిమిది గేట్లని ఆపరేట్ చేసేటువంటి విధానంలో జాగ్రత్తలు తీసుకోమని, నియంత్రణతో చేయమని ఏదైతే ఈ యొక్క కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఆ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు ఏదైతే ఆ ఇండివిజువల్ బాడీ దాన్ని నడుపుతూ ఉంటుంది, దాని నిర్ణయం ప్రకారం పనిచేస్తూ ఉంటే దాని మీద కూడా తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు కొట్టుకుపోతూ ఉన్నాయి, పని చేయట్లేదు అని ఈ రకంగా అసత్యమైనటువంటి అబద్ధమైనటువంటి ప్రచారంతో ప్రస్తుతం ఖరీఫ్ పంటకి ఏ మాత్రం కూడా అంతరాయం లేనటువంటి పరిస్థితి. అక్కడ తుంగభద్రకు సంబంధించినటువంటి గేట్ల మీద ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలతో ప్రజల్లో భయాందోళనకి గురి చేసేటువంటి పనులు మాత్రమే. ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ ముందు నాటికే ఆ యొక్క గేట్లు కూడా నూతనంగా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో కూడా ఆ యొక్క తుంగభద్రకు సంబంధించి వన్ నాట్ ఫైవ్ టీఎంసీని కూడా నీటిని నిల్వ చేయడం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రక్రియ అంతా ఏదో ఆంధ్రప్రదేశ్ కర్ణాటక చేసేది కాదు, ఈ తుంగభద్ర బోర్డు అంటే ఇండిపెండెంట్గానే ఈ పనులన్నింటినీ కూడా చేపడుతుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మీ ద్వారా వాళ్ళని కూడా కోరుకుంటూ ఉన్నాం.
అదేవిధంగా కొండవీటి వాగు ఏదైతే అవుట్ఫాల్ స్లూయిస్ ఏదైతే రెగ్యులేటర్ ఏదైతే ఉందో అవుట్ఫాల్ రెగ్యులేటర్ దగ్గర లీకేజ్ అవుతుంది. ఆ లీకేజ్ ద్వారా అమరావతి అంతా కూడా ముంపుకు గురవుతూ పరిస్థితి ప్రమాదం అని చెప్పి ఒక పక్కన మళ్ళీ వాళ్ళలో ఒక భయాందోళన కల్పించడం, కృష్ణా వరద నీరు అంతా కూడా లీకేజ్ ద్వారా అమరావతిని చుట్టుముట్టేస్తుందనేటువంటి విధంగా వాళ్ళ భయభ్రాంతులు చేయడం. మరి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆ కొండవీటి వాగుకు సంబంధించి.